అందరికీ నమస్కారం అండి. Bachi Rao online women tuition centre ఇది especially U G, P G women graduates and post graduates ఎవరైతే చదువుతూ ఉంటారో డిస్టెన్స్ మోడ్లో ప్రైవేట్ స్టడీ చదువుతున్న వాళ్ళకి ఇది ఇది ఉపయోగకరంగా ఉంటుంది. రెగ్యులర్ స్టడీలో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా చూసి చూసి నేర్చుకోవచ్చు. తెలుగులోనే మాట్లాడతాను. నా వీడియో మీకు నచ్చితే మీరు ఒక లైక్ ఇచ్చినట్లయితే ఫర్దర్గా నేను మీకు రిలేటెడ్గా అంటే history, political science, economics, administration మీద నేను పాఠాలు చెప్తాను మీకు అర్థమయ్యే విధంగా for examination point of view and competitive exam point of వ్యూలో కూడా చెప్తాను. ఇక్కడ నేను నా యొక్క టీచింగ్ చూసినట్లయితే మీరు నేను చెప్పే విధానం మీకు కామెంట్స్ ఏమైనా ఉన్నట్లయితే కామెంట్లు కూడా మీరు నాకు కింద తెలియజేయండి. కానీ పూర్తి వీడియోని చూడండి. ఒక వన్ మినిట్లో అయితే చెప్పలేం కాబట్టి ఒక త్రీ మినిట్స్లో మీరు పూర్తిగా చూడండి. త్రీ మినిట్స్లో చెప్తాను. ఒకసారి స్టార్ట్ చే మొదలు పెడుతున్నాను. ఇక్కడ శక్తి వనరులు, నవీన శక్తి వనరులు. ఈ నవీన శక్తి వనరులు అనేటటువంటివి ఒక భారతదేశము లేదా ఒక రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక, భౌగోళిక, పర్యావరణం మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తాయి అనేది ఇక్కడ మనం టాపిక్ జనరల్గా చెప్తున్నాను. శక్తి వనరులు అంటే, నవీన శక్తి వనరులు అంటే ఏమిటి అంటే సాంప్రదాయంగా మనం బొగ్గుని మనం వాడుతూ ఉంటాం, అదేవిధంగా పెట్రోలు, డీజిల్ ఇవన్నీ. కానీ ఈ బొగ్గు, పెట్రోలు, డీజిల్ అనేవి పర్యావరణానికి హాని చేస్తాయి. అదేవిధంగా మానవులకు కూడా అనారోగ్యాలు కలిగిస్తాయి. తద్వారా భారతదేశం యొక్క ఆర్థిక స్థితిగతులు కూడా మారిపోతాయి. ప్రజల జీవన విధానము అస్తవ్యస్తంగా మారి అనేక వ్యాధుల బారిన పడి ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఆ సాంప్రదాయ ఇంధన వనరుల స్థానంలో నవీన ఇంధన వనరులు అంటే ఏమిటి, వేటి నవీన ఇంధన వనరులు అంటారు అంటే మనం సూర్యుని ద్వారా వచ్చేటటువంటి విద్యుత్ ఉత్పత్తి, అదేవిధంగా రెండవది చిన్న చిన్న జల విద్యుత్ ప్రాజెక్టులు, అదేవిధంగా పవన విద్యుత్తు, ఇవన్నీ కూడా గ్రీన్ హైడ్రోజన్, జీవ ఇంధనము, ఇవన్నీ కూడా పర్యావరణ మేలు చేస్తాయి. శీతోష్ణ స్థితిలో మార్పులు జరగకుండా కాపాడుతూ ఉంటాయి. అదేవిధంగా జియో ఇంజనీరింగ్ అనే ఒక ఇంజనీరింగ్ ఉంది. ఈ జియో ఇంజనీరింగ్ అంటే ఏమిటి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి శీతోష్ణ స్థితిలో మార్పులను నివారించడానికి లేదా నియంత్రించడానికి ప్రకృతిలో సహజసిద్ధంగా సంభవించే ఒక ప్రక్రియని ఉద్దేశపూర్వకంగా మానవ జనిత చర్యల ద్వారా మార్క్ మార్పు తీసుకురావడాన్నే ఒక నూతన మార్పు తీసుకురావడాన్ని జన్యు ఇంజనీరింగ్ అంటారు. అందులో ఈ విధానాలు కృత్రిమ మొక్కలు, అంతరిక్ష గొడుగులు, కృత్రిమ అగ్ని పర్వతాలు, నదుల అనుసంధానము, ఇవన్నీ కూడా అందులో ప్రక్రియలుగా ఉంటాయి. అదేవిధంగా క్లీన్ డెవలప్మెంట్ మెకానిజం ద్వారా ఒక దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపరచుకోవచ్చు.
సరే, ఒక విషయం ఉన్నప్పుడు ఇంధన వనరులు అని పేరు ఉన్నట్లయితే ఇంధన వనరులు అంటే ఏమిటి, వాటిలో రకాలు ఏమిటి, అవి ఎలా ఆవిర్భవించాయి, దాని యొక్క చారిత్రాత్మక దృక్పథం ఏమిటి, ప్రస్తుతం అవి ఏ విధంగా ఉపయోగపడతాయి, దానిలో ఉన్నటువంటి డీమెరిట్స్, వాటిని మనం ఎక్కడెక్కడ మనం వాడవచ్చు, దానివల్ల సమాజానికి దేశానికి ఏ విధంగా లాభం ఉంటుంది అంటూ ఈ విధంగా మనం ప్రతి టాపిక్ని చదివి అర్థం చేసుకోగలిగితే పరీక్షలు మీరు బాగా రాయగలుగుతారు, ఎక్కువ మార్కులు స్కోర్ చేయగలుగుతారు. కాబట్టి స్కోరింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్, కాన్సెప్ట్ కూడా ఇంపార్టెంట్. కాబట్టి చిన్న చిన్నగా అర్థం చేసుకోండి.
ఏదైనా మీరు విషయాన్ని ఒక పది పాయింట్లో మీరు రాయగలిగితే చదివిన దాన్ని అంతా రాయవలసిన అవసరం లేదు. ఇంపార్టెంట్ పాయింట్ కీవర్డ్స్ ఉంటాయి. నెక్స్ట్ వీక్లో మీకు అది ఈ వీడియోలో చెప్తాను. Thank you to all. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.